హౌస్కి కెప్టెన్గా తనూజ ఎట్లా అయింది? దొంగదారిలో అయింది, ఒక పోరాటం చేసి అయ్యింది ఒంటరిగా. ఈ రెండిట్లో కామెంట్ చేయండి. ఎందుకంటే సపోర్ట్ ఎక్కువ ఉండింది, కళ్యాణ్ వెనక నుంచి సపోర్ట్ ఇచ్చాడు అంటే కళ్యాణ్ ఎక్కడ ఈ కత్తి పట్టిన టాస్క్లో సపోర్ట్ ఇచ్చాడు అంటున్నారు, ఎండ్యూరెన్స్ టాస్క్లో ఇవాళ వస్తుంది ఎపిసోడ్లో. నిన్న జరిగినటువంటి కళ్యాణ్ తనూజకు సంబంధించిన టాస్క్లో కూడా కళ్యాణ్ కావాలని ఎంచుకున్నాడు. అండ్ తను కూడా ఈ కలర్స్ ఈ సింబల్స్ విషయంలో చాలా కన్ఫ్యూజ్ అవుతాడు కాబట్టి అతను కూడా కన్ఫ్యూజ్ అవుతానని తెలిసి కూడా కావాలని తనూజాని ఎంచుకున్నాడు. ఓడిపోతే తనూజ చేతిలోనే ఓడిపోవాలి తప్ప అవతల ఎవరు దివ్య చేతిలో ఓడిపోవాలి తనకి ఇష్టం లేక అట్లా చేశాడు అనే మాట ఎక్కువగా వినిపిస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ ఆ టాస్క్ ఏంటో తెలిసిన తర్వాత ఎంచుకోమన్నారు, సో తనూజాని ఎంచుకున్నాడు. దివ్య ఆల్రెడీ కంటెండర్షిప్లో పోటీ చేసి ఓడిపోయింది కాబట్టి ఆమెను ఎంచుకోకపోవడం నేను తప్పు పట్టను. బట్ కళ్యాణ్ తనూజ ఖచ్చితంగా ఒక అవకాశం ఇవ్వాలనుకునే సపోర్ట్తోనే వెళ్ళాడు కాబట్టి అందుకే తనూజ కెప్టెన్ అయింది అనేటువంటి మాటలు చాలా స్ట్రాంగ్గా ఆమె హేటర్స్ నుంచి డిఫరెంట్గా వినిపిస్తున్నాయి. అయితే తనూజ హేటర్స్ అంటే ఎవరి ఫ్యాన్సో మనకి ఒక వెర్షన్ ఆఫ్ తనూజ ఫ్యాన్స్ అనేది ఏంటంటే Tanuja haters is equal to Divya fans అనే మాట ఎక్కువగా వాళ్ళ వైపు నుంచి వినిపిస్తూ ఉంటుంది. అయితే ఈ దివ్య ఫ్యాన్స్కి ఇది చెప్తుంది, నేను చెప్తున్నాను తనూజ ఫ్యాన్స్ చెప్తున్నటువంటి స్పెక్యులేటివ్ విషయాలు మీకు చెప్తున్నా అంత తప్ప ఇక్కడ ఎవడో సపోర్ట్ చేయట్లేదు తనూజ. నాకు తనూజ అన్న ఇష్టం లేదు, దివ్య అన్న కూడా ఇష్టం లేదు. అసలు హౌస్లో ఉన్న ఏ హౌస్ మేట్స్ మీద నాకు విన్నర్ అవ్వాలనే అభిప్రాయం లేదు. ఫస్ట్లో ఇమాన్యుయల్ మీద ఉండేది నాకు, ఆ తర్వాత అసలు హౌస్లో ఎవరు గెలిచినా ఏదో ఒకటి ముందు సీజన్ అవ్వగొట్టంటారు అన్నట్టు ఉంది. ఎందుకంటే హౌస్లో గ్రూపిజం, తలకాయ నొప్పులు ఏవేవో రచ్చ జరుగుతున్నాయి. సరే, అయితే తనూజ ఫ్యాన్స్ తాము సపోర్ట్ చేసే వ్యక్తి కెప్టెన్ అయినటువంటి ఈ ఆనందంలో తనూజాకి ఓట్లు వేయడం తగ్గించి ఆల్రెడీ వాళ్ళు తను 26 పొజిషన్లో ఉంటే ఆఖర్లో ఉన్నటువంటి భరణి, పైనుంచి కిందకి వెళ్తున్న భరణి, దివ్య, గౌరవ్, నిఖిల్ ఈ నలుగురు ఉన్నారు. సో వీళ్ళలో థర్డ్ పొజిషన్లో దివ్య కనిపిస్తుంది. సో దివ్య, గౌరవ్, నిఖిల్ ఉన్నారు. నిఖిల్ 3% ఉంది, గౌరవ్కి 4% ఉంది, దివ్యకి 5% ఉంది. సో ఈ దివ్యాని ఎట్లాగైనా ఇక్కడ కానీ ఇక్కడ కానీ కింద కానీ పెట్టాలి. సో ఇట్లా పెట్టాలి అంటే ఏం చేయాలంటే దివ్యాకి ఓట్లు తగ్గించడం వాళ్ళ వల్ల కుదరదు కాబట్టి కింద ఉన్న నిఖిల్కి గౌరవ్కి ఓట్లు పెంచాలి. అయితే లాస్ట్ పొజిషన్ తీసుకొస్తే సింగిల్ ఎలిమినేషన్ అయితే ఎలిమినేట్ అయిపోద్ది దివ్య, లేదు అంటే డబుల్ ఎలిమినేషన్ అయినప్పుడైనా దివ్యాని ఎలిమినేట్ చేయాలి. లాస్ట్ బట్ వన్ పొజిషన్లో అట్లీస్ట్ అవుట్ సైడ్ వెళ్ళిపోవడం వరకన్నా అమ్మాయిని తీసుకెళ్ళైనా వెనక్కి వచ్చినా పర్లేదు, కానీ డెఫినెట్లీ బయటికి వెళ్ళే పొజిషన్ తీసుకొచ్చి మేము తలుచుకుంటే ఏం చేస్తాం అనేది దివ్యకు చూపియాలి అనే ఒక సీరియస్ మిషన్ దివ్య, ఆపరేషన్ దివ్యలో చాలా సీరియస్గా ఉన్నారు తనూజ ఫ్యాన్స్. సో అందుకని ఇక విపరీతంగా ఇవాళ మొత్తం కూడా ఇవాళతో ఎండ్ అయిపోతాయి కాబట్టి లైన్స్ ఇవాళ మిడ్ నైట్తో. సో ఇవాళ మిడ్ నైట్ వరకు కూడా నిఖిల్కి గౌరవ్కి, నిఖిల్కి గౌరవ్కి, నిఖిల్కి గౌరవ్కి, నిఖిల్కి గౌరవ్కి మిస్డ్ కాల్స్ ఇస్తానే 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 ఉన్నారు. జస్ట్ వీళ్ళు 0.5 లేదా 0.75 లేదా 1% డిఫరెన్స్ ఆఫ్ ఓట్స్తో ఉన్నారు కాబట్టి వీళ్ళు గనక కింద పైకి వెళ్తే దివ్య కిందకు వస్తుంది. వన్ సింగిల్ ఎలిమినేషన్ అయితే దివ్య వెళ్ళిపోద్ది, డబుల్ ఎలిమినేషన్ అయితే గ్యారంటీ వెళ్ళిపోద్ది. సింగిల్ ఎలిమినేషన్లో కనుక కింద నిఖిల్ ఉండి పైన దివ్య ఉండి ఆ పైన గౌరవ్ ఉంటే కనుక దివ్య నిఖిల్ని బయటికి తీసుకెళ్ళి అమ్మాయికి వెళ్ళిపోతున్నానేమో అనేటువంటి భయాన్ని క్రియేట్ చేసైనా లోపలికి వస్తారు. నిఖిల్ వెళ్ళిపోయాడు, దివ్య సేవ్డ్ అని చెప్పి అక్కడ వరకైనా ఆమెకి తమ దమ్మేంటో చూపించాలనే ఫీలింగ్లో తనూజ ఫ్యాన్స్ ఉన్నట్టు ఆల్రెడీ ఆమె కెప్టెన్ అయిందని చాలా మంది ఫీల్ అవుతున్నారు దివ్య ఫ్యాన్స్. ఇది వాళ్ళకి ఇంకొక బ్యాడ్ న్యూస్ అంటూ తనూజ ఫ్యాన్స్ సోషల్ మీడియా నిండా కూడా రచ్చరచ్చ చేస్తున్నారు. దీని మీద మీకు ఏమనిపించింది, మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. బిగ్ బాస్ సంబంధించిన వీడియోసే కాకుండా సినిమాకి సంబంధించినటువంటి వీడియోలు కూడా మనం చాలా షేర్ చేస్తున్నాం మన ఛానల్లో, ఒకసారి చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి.